హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. చిత్తా నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాము. నక్షత్ర రాశుల్లో చిత్రా నక్షత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. ఆకాశ మండలంలో ఇరవై ఏడవ నక్షత్ర సమూహాల్లో చిత్తా నక్షత్రం పద్నాలుగవ స్థానంలో ఉంది. ఈ నక్షత్రం రెండు పాదాలు కన్యారాశిలో, మరో రెండు పాదాలు తులారాశిలో ఉన్నాయి. ఈ నక్షత్రానికి అధిపతి అంగారకుడు. అధిష్టాన దేవత విశ్వకర్మ. అతను ఏమీ లేకుండా కొత్త వస్తువులను సృష్టించగల సామర్థ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు రూపం, అందం, కళ మరియు నిర్మాణం పట్ల ఆకర్షితులవుతారు. ఈ నక్షత్రంలో ప్రధాన తార ఒకటి ఉంటుంది. ఇది ముత్యం లేదా రత్నం వలె కనిపిస్తుంది. ఈ నక్షత్రంలో జన్మించిన ప్రజలు స్నేహశీలులు, శక్తివంతులుగా గుర్తింపు తెచ్చుకుంటారు. వీరికి తమ బాధ్యతలు బాగా తెలుసు. వాటిని నెరవేర్చడానికి ఎప్పుడూ ముందుంటారు. అంగారకుని ప్రభావంతో వారు ధైర్యంగా ఉండటమే కాకుండా దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు తెలివితేటలు సమృద్ధిగా కలిగి ఉండి ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పెంచుకుంటారు. స్నేహపూర్వక స్వభావం కారణంగా నూతన వ్యక్తులను చాలా పాత స్నేహితులుగా కలుస్తారు. చిత్తా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు సంబంధాల పట్ల చాలా మక్కువ కలిగి ఉంటారు. చాలా ఆచరణాత్మకంగా ఉంటారు. ఆధిపత్యం చెలాయించడానికి ఇష్టపడరు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎప్పుడూ ఒకే స్వభావాన్ని కలిగి ఉంటారు. నిరాశగా ఉండేందుకు ఇష్టపడరు. ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ప్రయత్నిస్తారు. అంగారకుడి ప్రభావం వల్ల వారు చాలా ధైర్యంగా ఉంటారు. చిత్తా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు ఉద్యోగాలు కాకుండా సొంత వ్యాపారాలు చేయడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా వారు చేసే పనిలో ఎప్పుడూ ముందుంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వ్యాపారంపై ఆసక్తి కలిగి ఉండటమే కాకుండా అందులో పురోగతి సాధిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు కుటుంబాన్ని అధికంగా ప్రేమిస్తారు. ఉద్యోగాలు, వ్యాపారం కారణంగా వారు తమ కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. అందువల్ల అనుమాన ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి వీరు ఎవరిని అంత త్వరగా నమ్మరు. వైవాహిక జీవితంలో చాలా హెచ్చుతగ్గులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భాగస్వామిని ఎంతో ప్రేమిస్తారు. వీరి సంతానం ఎంతో తెలివైన వారుగా గుర్తింపు తెచ్చుకుంటారు. చిత్తా నక్షత్రం బలహీనతలు: అహంకారి, సులభంగా విసుగు చెందుట, వాదించేవాడు, ఖర్చు పెట్టేవాడు, వేరొకరి దృక్కోణాన్ని సవాలు చేయటం, ఉత్సాహంగా ఉండే సహచరుల పట్ల ఆకర్షితులవుతారు. నిర్లక్ష్యం, సమగ్రత లేకపోవటం. చిత్తా నక్షత్రం ఉద్యోగాలు: వాస్తు శిల్పులు, డిజైనర్లు, శిల్పులు, హస్తకళలు, ఫ్యాషన్ డిజైనర్లు, కాస్మెటిక్ డిజైనర్లు, ప్లాస్టిక్ సర్జన్లు, ఫోటోగ్రాఫర్స్, గ్రాఫిక్ కళాకారులు, ప్రసారకులు, వ్యాపారం, ఇంటీరియర్ డిజైనర్, నగల డిజైనర్, ఆవిష్కర్త, యంత్రాల ఉత్పత్తి, బిల్డర్స్, చిత్రకారులు, స్క్రీన్ ప్లే రచయితలు, సెట్ డిజైనర్స్, కళా దర్శకులు, నాటక ప్రదర్శకారులు, సంగీతకారులు, మూలిక వైద్యుడు, ప్రకటనలు లేదా బహుముఖ ప్రజ్ఞ అవసరమయ్యే ఏదైనా ఉద్యోగం మొదలైనవి. చిత్తా నక్షత్రం వారు తప్పకుండా దర్శించవలసిన ఆలయం మదురై చిత్రరథ వల్లభ పెరుమాళ్ ఆలయం. ఒకరి జన్మ నక్షత్రానికి అంకితం చేయబడిన ఆలయాన్ని సందర్శించడం చాలా ముఖ్యం. ఇప్పుడు మన చిత్తా నక్షత్రానికి శుభప్రదంగా భావించే దేవాలయం గురించి తెలుసుకుందాం. మదురై జిల్లాలోని కురువితురైలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చిత్రరథ వల్లభ పెరుమాళ ఆలయం చిత్రా నక్షత్రాలకు అంకితం చేయబడిన ఆలయం. గ్రహస్థితి ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి చిత్తా నక్షత్రం వారు కనీసం సంవత్సరానికి ఒకసారి లేదా వారి జన్మ నక్షత్రం రోజుల్లో ఈ ఆలయాన్ని సందర్శించడం మంచిది. ఈ ఆలయాన్ని గురుస్థలంగా కూడా పరిగణిస్తారు. ఆలయ గోడలపై ఉన్న శాసనాల ప్రకారం ఇది సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడిందని తెలుస్తుంది. స్థల పురాణం ప్రకారం దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన యుద్ధంలో పెద్ద సంఖ్యలో అసురులు చంపబడ్డారు. ఆచార్య శుక్రాచార్య అసురుల గురువుగా పరిగణించబడతాడు. అతని వద్ద శక్తివంతమైన సంజీవిని మంత్రం ఉంది మరియు అతను అసురులందరికీ తిరిగి బ్రతికించాడు. ఈ శక్తివంతమైన మంత్రం ఆయనకు మాత్రమే తెలుసు మరియు దేవతలు ఆ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్నారు. కాబట్టి వారు మంత్రాన్ని నేర్చుకొని తమ వద్దకు తిరిగి రావాలనే ఉద్దేశంతో బృహస్పతి కుమారుడైన కసాను శుక్రాచార్యుని వద్దకు పంపారు. కాబట్టి తన తండ్రి ఆశీర్వాదంతో అతను రాక్షసుల భూమి అయిన అసురలోకానికి వెళ్ళాడు. శుక్రుని కుమార్తె దేవయాని కస యొక్క అందానికి ఆకర్షితురాలైంది మరియు ఆమె అతనితో ప్రేమలో పడింది. ఇది ఏకపక్ష ప్రేమ మరియు కసా మంత్రాన్ని నేర్చుకోవాలనే తన లక్ష్యంపై మాత్రమే ఆసక్తిని కలిగి ఉన్నాడు. ఒకరోజు అసురులు కస యొక్క నిజమైన ముఖం గురించి తెలుసుకున్నారు మరియు వారు అతన్ని చంపి బూడిద చేశారు. తర్వాత ఆ భస్మాన్ని నీటిలో కరిగించి శుక్రుడిని తాగేలా చేశారు. దేవయాని కసాను కలవలేకపోయినందున ఆమె చాలా కలత చెందింది మరియు అతన్ని కనిపెట్టమని తండ్రిని వేడుకుంది. శుక్రాచార్యుల వారు తన ధ్యాస దృష్టిని ఉపయోగించి తన కడుపులో కసా ఉన్నాడని తెలుసుకున్నాడు. కసా అసలు ఉద్దేశం కూడా అతనికి అర్థమైంది. తన కూతుర్ని సంతోషపెట్టడానికి మరియు కసాను తిరిగి బ్రతికించడానికి గురు శుక్రుడు సంజీవిని మంత్రాన్ని పఠించాడు మరియు కసా కడుపులో ఉన్నప్పుడు అదే బోధించాడు. అప్పుడు కసా తన గురువు కడుపుని చీల్చి సజీవంగా బయటకు వచ్చాడు. కానీ తన గురువు తనకంటే ముందే చనిపోవడం చూసి తట్టుకోలేకపోయాడు. అలా కస సంజీవిని మంత్రాన్ని పఠించి శుక్రుడికి ప్రాణం పోశాడు. అప్పుడు శుక్రుడు తన కూతుర్ని పెళ్లి చేసుకోమని కసాని కోరాడు. కానీ కస శుక్ర తన కడుపు నుండి పుట్టినందున దేవయాని తన సోదరి అని మరియు వివాహం చట్టానికి విరుద్ధంగా ఉంటుందని వివరించాడు. తర్వాత శుక్రుని అనుమతితో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కసా చేసిన ఈ పనికి దేవయాని కోపం తెచ్చుకుంది మరియు అతను తనను విడిచిపెట్టడం ఆమెకు ఇష్టం లేదు. అందుకే అతడు అసురలోకాన్ని విడిచి వెళ్లకుండా ఏడు పర్వతాలను సృష్టించింది. ఇది తెలుసుకున్న బృహస్పతి తన కొడుకును రక్షించడానికి విష్ణువు వైపు తపస్సు చేశాడు.
అతని ప్రార్థనలకు సంతోషించిన భగవంతుడు చక్రతాళ్వారిని పంపి రాక్షస ప్రపంచం నుండి కసాన్ని రక్షించాడు. విష్ణువు బృహస్పతికి తన భార్యలు శ్రీదేవి మరియు భూదేవితో పాటు తన రథం నుండి దర్శనం ఇచ్చాడు. మనసుకు హత్తుకునే రథంపై భగవంతుని ఈ దర్శనం చిత్తా నక్షత్రం రోజున జరిగింది. అందువల్ల ఈ దేవాలయం చిత్తా స్టార్స్తో దగ్గర సంబంధం కలిగి ఉంది. ఈ ఆలయం యొక్క ప్రధాన ప్రాముఖ్యత ఏమిటంటే భగవంతుడు శ్రీదేవి మరియు భూదేవి విగ్రహాలు చందనంతో తయారు చేయబడ్డాయి. భగవంతుడు నిలబడి ఉన్న భంగిమలో ఉన్నాడు మరియు విగ్రహం సుమారు పది అడుగుల పొడవు ఉంటుంది. అలాగే గురు భగవాన్ మరియు చక్రతల్వార్ భక్తులను స్వయంమూర్తిగా అనుగ్రహించారు. గురు భగవాన్ తన కొడుకు కసా కోసం వేగై నది ఒడ్డున ఒక స్థలాన్ని అభివృద్ధి చేశాడు మరియు అతన్ని రక్షించుకోవడానికి ఈ ప్రదేశంలో భగవంతుని వైపు తపస్సు చేశాడు. కాబట్టి ఈ ప్రదేశాన్ని గురువితురై లేదా కురువితురై అని పిలుస్తారు. అలాగే భగవంతుడు తన గురువుకు కళాత్మక సౌందర్య రథంపై దర్శనం ఇచ్చాడు. కాబట్టి ఇక్కడి పెరుమాళ్ళను చిత్రరథ వల్లభ పెరుమాళ్ అని పిలుస్తారు. వల్లభ పెరుమాళ్ మరియు గురు భగవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి జీవితంలో అన్ని దోషాలు మరియు సమస్యలు తొలగిపోతాయని బలంగా నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.